Hi friends, welcome back to Heavenly Things. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. ఉసిరికాయతోటి పప్పుచారు చేస్తున్నాను. మరి నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని 6 వరకు పెద్ద ఉసిరికాయలు వేసుకుందాం. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాను వేసుకోవాలి. 5 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. ఇందులోకి 2 గ్లాసులు వాటర్ వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత వేసుకుని ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ మసాలా దినుసులు ఫ్రై చేసుకుందాం. మంచి వాసన వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. సేమ్ అదే జార్లోకి 10 వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇక్కడ ఎండుమిర్చి చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను అన్ని వేసుకుంటున్నాను. మనకి దొరికే పెద్ద సైజు అయితే ఒక 6 వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఉసిరికాయ బాగా మెత్తగా ఉడికిందో లేదో చూద్దాం. ఉసిరికాయ ఈ విధంగా పగిలింది అంటే మెత్తగా అయినట్టే. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఉడికించి పక్కన పెట్టుకున్న ఒక చిన్న టీ గ్లాస్ కందిపప్పును వేసేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ను కూడా పప్పులో వేసేద్దాం. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకుందాం. మనం ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం వేయాల్సిన అవసరం లేదు. సరిపోలేదు అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇక్కడ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ కలుపుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా పలుచగా కావాలని చెప్పి కొద్దిగా వాటర్ వేస్తున్నాను. చిక్కగా కావాలనుకున్న వాళ్ళు దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. అలాగే పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉసిరికాయలు ఇంకొక 2 యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 6 వరకు వేశాను. ఉసిరికాయ పుల్లగా వగరగా ఉంటుంది కాబట్టి టేస్ట్ కాస్త బ్లెండ్ చేయడం కోసం ఒక 2 స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల పప్పుచారు తీయగా ఉంటుంది అనుకుంటారేమో, అలా ఏమీ ఉండదు. టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్ని మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. మన Heavenly Things ఛానల్లో 698 వరకు వీడియోస్ ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి చూడండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. పప్పుచారు 10 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత పోపు వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసేద్దాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. చిటికెడు పసుపు వేసుకుందాం. ఇది చిన్న టిప్ అండి. మనం పోపు వేసేటప్పుడు ఆయిల్ స్టవ్ మీద చిందకుండా ఉండడం కోసం ఇది వేస్తున్నాము. పోపు దినుసులు ఒకసారి చెప్పేస్తాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ పౌడర్ వేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. పోపు చక్కగా ఫ్రై అయింది. పప్పుచారులు వేసేద్దాం. పోపు వేసిన వెంటనే మూత పెట్టేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా పప్పుచారుకి చక్కగా పట్టుకుంటుంది.
5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి గరిటెతో కలిపేసుకుందాం. వేడివేడిగా పెద్ద ఉసిరికాయతోటి పప్పుచారు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. పెద్ద ఉసిరికాయని తరచుగా తీసుకోవడం వల్ల కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. బాడీకి విటమిన్ సి అధికంగా లభిస్తుంది. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. బీపీని అదుపులో ఉంచుతుంది. అలసట, నీరసాన్ని కూడా తగ్గిస్తుంది. గుండె జబ్బుల్ని తగ్గిస్తూ కంటి జబ్బులు రాకుండా నిరోధిస్తూ బరువు తగ్గడంలో సాయం చేస్తుంది. అలాగే అన్ని రకాల పైత్యాలు తగ్గిస్తూ కీళ్ళ నొప్పులు కూడా తగ్గిస్తాయి. మరి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం? ప్రతిరోజు మీ ఫుడ్ హ్యాబిట్స్లో ఉసిరికాయ ఉండేటట్టు చూసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ప్రతిరోజు విజిట్ చేయడం మర్చిపోకండి.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.
Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.